నమస్తే అండి. వైఎస్ భారతి గారి పైన అత్యంత జుగుప్సాకరమైనటువంటి, అసహ్యమైనటువంటి, నీచమైనటువంటి, అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చేబ్రోలు కిరణ్ ఐటీడీపీ కార్యకర్త, వీడు తెలుగుదేశం కార్యకర్త. ఈవేళ మంగళగిరి కోర్టులో పెట్టబోతున్నారు. అయితే నిన్ననే పోలీసులు ఈ నీచుడిని అరెస్ట్ చేశారు. వైఎస్ భారతి గారిపై సోషల్ మీడియాలో అత్యంత నీచంగా, అసభ్యకరంగా వ్యాఖ్యలు చేసినటువంటి చేబ్రోలు కిరణ్ని నిన్న గుంటూరు జిల్లా మంగళగిరి పోలీసులు ఇబ్రహీంపట్నం వద్ద అదుపులోకి తీసుకున్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియా ఎదుట కిరణ్ కుమార్ని హాజరుపరిచారు. ఈరోజు మంగళగిరి పోలీసులు మంగళగిరి కోర్టులో మ్యాజిస్ట్రేట్ ముందు ఈ కిరణ్ గాడిని హాజరుపరిచేందుకు ఏర్పాట్లు చేశారు. నిన్న మధ్యాహ్నం కిరణ్ అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు విచారించిన తరువాత ఎస్పీ కార్యాలయానికి తరలించి అనంతరము మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ తరువాత ఆ నీచుడిని రాత్రంతా మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఉంచి ఈరోజు మంగళగిరి పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అయితే కిరణ్ని ఐటీడీపీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. కానీ ఈ సస్పెండ్లు ఇట్లాంటివి చేసిన అట్లాంటి వాళ్ళకి ఇంకా బుద్ధి రాదండి. అట్లాంటి వాళ్ళు ఇంకెందరో పుట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి సరైనటువంటి ప్రాయశ్చిత్తం ఏర్పాటు చేసేటటువంటి విధంగా ఇప్పుడు ఉండాలి. లేదంటే ఇది ఒక ప్రజాస్వామ్యం అండి. నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ ఎస్ఐ సుధాకర్ యాదవ్ అంట ఎవడో వచ్చి ఏంటో అని అనేటటువంటి విధంగా మాట్లాడడం, అరటిపండుకి తొక్కలు కాదు ఒలిసేయటానికని జగన్మోహన్ రెడ్డికి ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తికి, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి కూడా భయం లేకుండా అట్లాగా మాట్లాడటం. మీరు యాజ్ ఏ సర్వెంట్ అండి, ఎస్ఐగా ఉన్నారంటే యాజ్ సర్వెంట్, ప్రజల క్షేమం మీకు కావాలి, వాళ్ళ ప్రొటెక్షన్ కావాలి. పబ్లిక్ నుంచి మీకు జీతాలు ఇస్తున్నటువంటిది, పబ్లికే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా మీరు ఉండాలి. ఇట్లాంటిది ఇది ప్రజాస్వామ్యమా ఏంటి? అయితే చేబ్రోలు కిరణ్ తప్పు చేశాను క్షమించండి అంటూ భారతి గారికి, వైఎస్ కుటుంబానికి క్షమాపణ చెబుతూ వీడియో విడుదల చేశారు. నిన్న భారతీదేవి గారి పైన అసభ్యకరంగా మాట్లాడడం ఇదే మొదటిసారి కాదు ఆయనకి. గతంలో విడదల రజనీ గారి పైన, అలాగే మాజీ మంత్రి, అలాగే మరొక మాజీ మంత్రి రోజా గారి పైన అసభ్యకర వ్యాఖ్యలు చేసినటువంటి ఆ కేసు కూడా ఉన్నటువంటిది. పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో పెండింగ్ ఉన్నటువంటి కేసు, దానితో పాటు మరో 4 కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసులన్నింటిపైన కూడా విచారణ చేస్తామని ప్రకటించారు గుంటూరు జిల్లా ఎస్పీ. అయితే దయచేసి భారతీదేవి గారి పైన వీడియో హేయమైనటువంటి పదజాలంతో అతి జుగుప్సాకరంగా మాట్లాడినటువంటి ఆ వ్యాఖ్యలు వీడియోను ఎవరు కూడా వైరల్ చేయొద్దండి. అట్లాంటి వాటిని ఎవరు కూడా దాన్ని పరిగణనలోనికి తీసుకోకూడదండి. అంత నీచాతి నీచుడికి సరైన శిక్ష పడేటట్లు చేయాలి. ఇంకొకరు దాన్ని ఇంకా అట్లాంటి మాటలు మాట్లాడకుండా ఎవరిపైనా కానీ చర్యలు తీసుకునేటటువంటి విధంగా ఉండేలాగా మనం అందరం డిమాండ్ చేయాలి. అంతేగాని ఇట్లాంటి వీడియోని ఇంకా వైరల్ చేయకూడదు. నమస్తే.